ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. ప్రకాశం జిల్లా kanigiri నియోజకవర్గం kanigiri వైసీపీ నూతన ఇన్ఛార్జిగా నియమించబడిన డా.దద్దాల నారాయణ యాదవ్ పరిచయ కార్యక్రమంలో భాగంగా బుధవారం ycp నాయకులు, కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసులు రెడ్డి, రీజనల్ కోఆర్డినేటర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు జంకే వెంకటరెడ్డి, రాష్ట్ర రెడ్డి కార్పొరేషన్ చైర్మన్ చింతల చెరువు సత్యనారాయణ రెడ్డిలకు తదితర నాయకులకు kanigiri నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. kanigiri చెక్పోస్టు వద్ద ఉన్న దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి kanigiri చెక్పోస్టు నుండి పవిత్ర కళ్యాణ మండపం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు.
లాస్ట్ టైం 151 సీట్లు వచ్చింది. నెక్స్ట్ టైం ఎలక్షన్లకు వచ్చేసరికి టార్గెట్ 170.